దేవాలయము యొక్క నీడ ఇంటి మీద పడవచ్చా అని అంటే, దేవాలయం అంటే ఆలయము అంటే లయము లేనటువంటిదే ఆలయము. కాబట్టి ఇటువంటి దేవాలయాల యొక్క నీడని కనీసము రెండు వందల మీటర్ల యువతలైనా కానీ కట్టుకోవాలి ఇల్లు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఎందుకని అని అంటే అక్కడ దేవాలయాల్లో జరిగేటటువంటి ఆగమశాస్త్ర ప్రకారంగా జరిగేటటువంటి అక్కడ నిత్య ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా వేరుగా ఉంటాయి. ఇక్కడ ఎందుకని అక్కడ ఉండేటటువంటి ఆ యంత్ర బలం ఏదైతే ఉందో ఆ యంత్ర బలం నుంచి ఆ దైవానికి అంతకి ఏదైతే మనం విగ్రహ ప్రతిష్ఠ చేశారో ఆ విగ్రహానికి అనేటటువంటిది చేరుతుంది. మన ఇంట్లో కూడా చూడండి, ఉదాహరణకు ఒక విగ్రహం తెచ్చుకుంటాము. తెచ్చుకున్నప్పుడు లేదా ఒక చిత్రపటం తెచ్చుకుంటాము. తెచ్చుకున్నప్పుడు మొట్టమొదటి రోజు మన పూజా మందిరంలో పెట్టిన తర్వాత పూజలు చేస్తూ ఉన్న కొద్దీ చేస్తూ ఉన్న కొద్దీ కూడాను ఆ దేవీ దేవతల యొక్క ఆ చిత్రపటాల్లో కానీ ఆ విగ్రహాల్లో కానీ ఒక కళ అనేటటువంటిది ఏర్పడుతుంది. మనం మానవులము నిత్యము మన ఇంట్లో చేసేటటువంటి నిత్య పూజ చేస్తుంటేనే ఇంతటి ఫలితం ఉంటుంది. మరి ఎంతో ఆగమశాస్త్ర ప్రకారంగా అది త్రయాణికమా అదేవిధంగా నవాన్నికమా దీక్ష పట్టి వారు చేస్తూ ఉంటారు. త్రిరాత్ర మూడు రోజులు కానీ ఇట్లా అనేక అధివాసాలు పెట్టి, జలాధివాసం, ధాన్యాధివాసం ఈ విధంగా పెట్టి, పుష్పాధివాసం అని చెప్పి ఆ విగ్రహాలన్నింటినీ కూడాను ఒక రోజున నీటిలో, ఒక రోజున ధాన్యంలో, ఒక రోజున పుష్పంలో పుష్పాల్లో ఈ విధంగా పెట్టి దానికి ఆగమశాస్త్ర ప్రకారంగా అక్కడ ఒక యంత్రాన్ని పెట్టి ఆ మంత్రబలం అంతా కూడా ఆ యంత్రానికి ప్రవేశింపచేసి ఆ యంత్రం నుంచి కూడాను ఆ బలాన్ని మొత్తం అంతటి కూడా విగ్రహాల్లోనికి ప్రవేశించేటట్టు చేస్తారన్నమాట. మరి అంతటి అక్షర లక్షలు చేసినటువంటి అంతటి బలాన్ని మనము తట్టుకోగలమా అని అంటే ఆ నీడ పడటం అంత ఉత్తమమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే మనం లౌకికమైనటువంటి విషయాల్లో మనం ఎక్కువగా గడుపుతూ ఉంటాం. అందుకని మన పూజా మందిరంలో దగ్గరికి కూడా వెళ్ళే అంటే దేవుడి గది గనక వేరుగా ఉంటే సరే, లేని పక్షంలో వంటింట్లోనే ఒక పక్కన పెట్టుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది. వారి వారి వీలుని బట్టి పెట్టుకుంటూ ఉంటారు. ఎక్కడైతే మన ఇంట్లో ఉన్నటువంటి దేవతా మందిరం దగ్గరికి వెళ్ళటానికే మనం శుచిగా వెళ్ళాలి అని చెప్పి ఆలోచించి, లోతుగా ఆలోచించి బయటికి వెళ్ళొచ్చిన బట్టలు కానీ లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలు చేసినప్పుడు కానీ వెళ్ళం కదా. అంటే మనం శుచిగా ఉన్నప్పుడు మాత్రమే వెళ్తాము. కానీ అలాంటప్పుడు దేవాలయానికి సంబంధించినట్టు మరి మన ఇంట్లో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి కదా, అందుకు దేవాలయం యొక్క నీడ మన ఇంటి మీద పడకూడదు అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది. అందుకని ఎంత ఉండాలి అంటే రెండు వందల మీటర్లైనా సరే కనీసం అనేది ఉండాలి. కానీ కొంతమందిని ఇవాళ మనం గమనిస్తున్నాము, ఏదైతే దేవాలయం ఉందో దేవాలయం గోడకి హద్దుగా చేసుకొని పూర్తిగా కట్టేసుకుంటున్నారు. అది ఇవాళ బాగుంటుంది కానీ రేపొద్దున వారికే సమస్యలు వస్తాయేమో, మరి చూసుకుంటే బాగుంటుంది. దేవాలయము అంటే అది శివాలయమా, విష్ణాలయమా, శక్తి ఆలయం అంటే అమ్మవారి ఆలయమా అని కాదు, ఏ దేవాలయానికైనా కానీ ఒకటే నియమం ఉంటుందండి. కాబట్టి ఇంట్లో ఆ నీడ అనేటటువంటిది పడకూడదు. ఎందుకంటే మన ఇంట్లో ముట్టు అంటూ ఉంటుంది, జాతాశౌచం ఉంటుంది, మృతాశౌచం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. అలాంటప్పుడు ఇవన్నీ కూడాను ఆ నీడ పడిందనుకోండి, ఆ దోషం అనేటటువంటిది మనకి ఏర్పడుతుంది కదా. అందుకని మన పెద్దవాళ్ళు కొద్దిగా స్థలాన్ని వదిలిపెట్టి ఆ తర్వాత ఇల్లు కట్టుకోండి అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం ఇది.